నా మీద చెప్పకుండా.
ఇట్లా ఒకసారి ఇట్లా.
నేను
నువ్వు ఇట్లా.
మీ కోడల దగ్గర ఉంది అదే.
ఏమో చేస్తాడు పో.
ఏం చేస్తాడు? ఏమో చేస్తాడు మరి, నువ్వేం చేస్తాడు? నేను పెళ్ళానికి ఒక్క మొగనికి ఒక్క పెళ్ళాన్ని.
ఇక నువ్వు.
మూయి. మూయవంటే అన్ని మూసావు. మూయ్. నువ్వు ఎటు చేయలేవు నా కోడల దగ్గర పెడితే.
ఈ ఇంట్లో పోయినా.
వీళ్ళే వేరట కదా.
నేనే పోయినా.
ఏమంటారే మీరేమన్నారు?
మీ కోడల దగ్గరనే ఉంది అదే. మేము నీళ్ళ కాడ ఉన్నాం.
ఆ లంజలు తనలో పడరు, నేను తనలో పడాలి.
మేము బావి కాడ నీళ్ళు చదువుడే.
ఎటు చూసి పడైతే.
కొట్రా, ఎంత కొడతావో కొట్టు.
గప్పుడు ధర్మరాజు
కొడుకును కోడలు చక్కగా పెట్టుకోడు, మమ్మల్ని కొడతాడు ఏంటవ్వా?
అయ్యానా?
అవును.
కొడుకును పెట్టుకోవాలా, కోడలు పెట్టుకోవాలా, చక్కగా పెట్టుకోవాలా, సంసారం మంచి చూసుకోవాలి. కానీ మందిని కొడతావు నువ్వు.
వస్తే ఏడుతున్నావే.
ఆ తినుకుతున్న బాడకావు సావంగా చక్కెర కలగ చేసినట్టు.
లగ్గం చేసిన నాగలి చేయక ఏడుకత్తామా?
ఏడోకే పురుగులు వస్తాయి.
ఒక్క చిత్తం.
అవనే ఎందుకు భూమి మీద బతికితిరా కనకడు,
మరి నేనే పట్టుతాను.
నన్ను పట్టుకోరే.
నా బండారి కనకడు. అవనా కత్తిలో కట్టే వాళ్ళకు రా, నీ జీతం పాడుగా నీ జీతం రాకద్దే. అవనే నేను గవర్నమెంట్ పనికి పొక్కల పనికైనా బతుకు.
ఏంటిది పొక్కల?
నా ప్రమీలవ్వ,
అక్క, నువ్వు ఏడుతున్నావు.
నా అవ్వ, ఆ తినుకుతున్న పాడుకావు
గవర్నమెంట్ పొక్కల పని.
కాదే, నువ్వు ఏడితే కళ్ళకు ఒక బొట్టు ఒక సుక్క నీళ్ళు నచ్చింది.
రాలేదా ప్రమీలక్క?
అది భయానికే దాని దుఃఖం అంతా ఏమేడమంటారు?
ఏమనుకుంటూ మాట్లాడినావు కానీ కళ్ళకు నీళ్ళు వచ్చేటోళ్ళు కొంగడ్డం పెట్టుకొని ఎడతారు బాడుకో.
ఎట్లా ఎడతారు?
కండ నీళ్ళు కనబడాలి. అవనీ పానం ఎట్లమాయవ్వ, అవనీ జీవనం ఎట్లమాయవ్వ, అవనీ బిడ్డ నచ్చిందే అవ్వ, అవనీ బంగారు గుణం ఉండే అవ్వ, అవనీ మాట దొరకది అవ్వ, అవనీ ప్రేమ దొరకది రాదచ్చడు నా అవ్వ. అవనే నత్తగారింటి కాడవ్వ, అవనే వేరు పడ్డనాడు అవ్వ, నువ్వు దాచుకున్న పైసలు తెచ్చి అవ్వ, అవ్వ నాకు బండెడు బోలు కొనిచ్చినవు రా లచ్చడు నా అవ్వ.
12 బోళ్ళు పెట్టిన
అవ్వ నేను ఇట్లేడితే మళ్ళీ ఎవరో ఆడకడుగులేసిరని మందే అత్తరే అవ్వో నా అని గిట్లేడతారు. నీళ్లు కనవాడాలి.
నీళ్ళు కావాలి.
ఇక నీళ్ళు రా అన్న సౌతిత పట్టి తెస్తుంటారు. ఆగో కొత్త చుట్టిరికమా అక్కడ వాళ్ళు చచ్చిపోతే ఓక తప్పదా ఏడతామంటే దుఃఖం రాదే. అట్టుక పోయి నిలబెడితే నిలబెట్టే పీరోలే రో గిన్నె నిలబడతారని మంది అనేటట్టు ఇట్లేసి ఈ ఈ ఈ ఈ చిత్తకారి కింద కుక్క మొత్తుకున్నట్టు మొత్తుకుంటారు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
రాజా.
అయ్యా ఇగో నీ కొడుకుని చూడలే నీ అల్లప్పుడే పేరు తేలింది నాకు. నువ్వు ఇప్పుడు పని పని చేసి వచ్చినావు.
ఓ పోర్యా, ఏమన్నావా? ఓ దిక్కు ఏడతాడు, తలడిస్తాడు.
పచ్చి కొట్టుకున్నాడు కొట్టు.
వీళ్ళు ఏడుపాడు ఏడతారు, వాళ్ళు నవ్వుతారు.
నవ్వంతి నా సంసారం అంటేనే నవ్వుగల సంసారం.
కానీ నువ్వు ఏంటంటే
ఇక ఊకే ఏడితే మంచిగా పాడుగా రోగాలు వస్తాయి. నవ్వాలి, నాలుగు రోగాలు వీస్తాయి.
ఓ పిల్ల మీ ఎవరా లేటన్నా తెలుస్తలేదు, ఇది ఏడుపు.
దేకదామె దేకదా చల్లగా ఉండాలి ఎప్పటికీ. 2016 పింఛను రావాలి, అందుకే వెయ్యి నాకు ఇవ్వాలి. అయ్యా దండమయ్యా ధర్మరాజా రామ రఘురామో దేవా, నన్ను కొట్టాయమేలా రామ రఘురామ దేవా,
ధర్మరాజు తోటి దాసి బిడ్డలను
నన్ను కొట్టామేలా రామ రఘురామో దేవా,
అయ్యా నన్ను కొట్టాయమేలా రామ రఘురామ.
నన్ను కొట్టాదేమేలా రామ రఘురామో దేవా.
ఏమైందో తెలియదు. ఉన్నట్టే ఉన్నావు, నీ కోడల దగ్గరనే ఉన్నావు.
ఆ అవును.
తెల్లందాకా
ఆ
తలుపులేసే ఉన్నాయా
పొద్దున్నాక వేసిన తలుపు వేసినట్టే, పెట్టిన గలవలు పెట్టినట్టే, ఆఖరికి గాలి రాకుండా కిటికీలు తెరవలే మేము.
ఆ ఉంది ఉంది. ఆ ఉన్నాయి.
కిటికీలు అట్లే ఉంచినాం. మాకే సంగతి తెలియదు.
ఆ
మాకందు పాడుకొని ఎప్పుడు మూసే ఉంటే ఎప్పుడు ముయ్యాయి.
ఆ
బిడ్డ?
కానీ ఏమైందో కానీ నీ కోడలు 3 నెలల గర్భవతి రామ రఘురామ దేవా.
ఇక్కడ చూసుకుంటావా? శివ శివ.
3 నెలల గర్భవతి రామ రఘురామో దేవా.
చెప్పపోతే ఏమనుకుంటావో నీ ఇంత ముచ్చట చెప్తున్నావు అయ్యా, ఇంకా పుట్టినాక చెప్పేది నీకు.
ధర్మరాజు తోటి దాసి బిడ్డలు వనకంగలకప్పుడు వారు మాట భీమసేనుడు వింటున్నాడు.
దాచితమ్మాకి.